హలో అండి, అందరికీ నమస్కారం. బగారా రైస్ చేయబోతున్నాను ఇప్పుడు బాస్మతి రైస్తో. సరిపడగా కొద్దిగా ఆయిల్ చూసుకుని వేసుకోవాలి, రైస్ ఐటమ్స్ కాబట్టి. అలాగే కొద్దిగా ఒక్క స్పూను నెయ్యి వేసుకోవాలి. కాగుతున్నప్పుడు ఆయిల్ కొద్దిగా వేడి చేసుకోవాలండి. ఈలోపు కొద్దిగా 2 బిర్యానీ ఆకు, కట్ చేసుకున్నటువంటి కొద్దిగా ఆనియన్ ఫ్లేవర్ అండ్ బ్రౌనిష్ కోసం బగారా రైస్కి. బ్రౌన్ కలర్ ఇష్టం లేని వాళ్ళు ఆనియన్ని జనరల్గా వేసుకోవచ్చు, బ్రౌన్ చేయాల్సిన అవసరం లేదు. బగారా అన్నంలో కూడా వైట్గా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకుని కొద్దిగా 2 చెక్క బిర్యానీ మసాలా, 2 చెక్క మొగ్గ, కొద్దిగా షాజీరా వేసుకోవడమే. అవి వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఆనియన్ బ్రౌన్ వస్తాయి. ఇప్పుడు దాకా 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్ అయిన తర్వాత ఒక హాఫ్ టమాటా, నిలువుగా చీల్చుకున్నటువంటి 5-6 పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. ఇలాగా కొద్దిగా ఫ్రై అయిన వద్దాము. ఇవి కొద్దిగా ఆనియన్ వేసుకుని ఒకసారి కలుపుకునేలాగా చూసారా బ్రౌన్గా అయినాయి. ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర వేసేద్దాం. పుదీనా కొత్తిమీర వేసిన వెంటనే ఒకసారి కలియబెట్టుకుని ఇలాగా ఫ్రెష్గా కచ్చాపిచ్చాగా పట్టుకున్నటువంటి అల్లం వెల్లిపాయ పేస్ట్. చూసారా, మసాలా ఎక్కడ మాడకుండా చక్కగా మంచి ఫ్లేవర్తో ఉంది. బగారా రైస్కి ఈ విధంగా చేసుకోవాలి మసాలా అనేది. ఇప్పుడు దీనిలో మన రైస్కి సరిపడగా వాటర్, నేను ఈ కప్పుతో ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకుంటున్నా కనుక 2.5 కప్పు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్లు బాగా మరగాలి. హాఫ్ కప్పు వేసాం కదా ఎక్స్ట్రా. బాస్మతి రైస్ ఒక కప్పు అయితే దాంతో 2 వేసుకోవాలి. ప్రాపర్గా బాయిల్ అవ్వాలి కాబట్టి ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రా వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ బాయిల్ అయ్యేలోపు బాస్మతి బియ్యం కడిగి నానబెట్టుకోవాలి. లిడ్ క్లోజ్ చేసి హాఫ్ కప్పు వాటర్ బాయిల్ అయ్యి మసాలా ఉడికేదాకా, ఫ్లేవర్ అంతా దిగేదాకా నీళ్ళలో వెయిట్ చేద్దాం. అలా అండి, ఇందాక బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకున్నాం కదా, ఈ మరుగుతున్న నీళ్ళలో ఈ విధంగా వేసాము. ఈ విధంగా వేసి చూడండి, రైస్ ఇట్లా కుక్ అవుతూ ఉంటాయి. కుక్ అయ్యేటప్పుడు ఇంకా కొంచెం ఉడుకుతున్నాయి, నీళ్ళు మరుగుతున్నాయి అనగా అసలు గరిటె పెట్టి కదపకూడదు. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత కొద్దిగా సిమ్ పెట్టుకుని లిడ్ క్లోజ్ చేస్తే రైస్ రెడీ అవుతుంది. మళ్ళీ చూద్దాం. హలో అండి, చూసారా రైస్, ఇది బాస్మతి రైస్ ఈ విధంగా కుక్ అవుతూ ఉంది. ఈ కుక్ అవుతున్నటువంటి రైస్ని ఎక్కువగా కలపకూడదు, కలిపితే కనుక రైస్ విడిపోతుంది, అదొక ప్రాబ్లం వస్తుంది మళ్ళీ ఇందులో. కనుక ఈ విధంగా కుక్ అవుతున్నటువంటి రైస్లో కొద్దిగా పైన నెయ్యి ఇలా వేసుకుందాము. కొద్దిగా నెయ్యి వేస్తే కనుక ఫ్లేవర్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా ఇది ఆల్మోస్ట్ 80% కుక్ అయిందండి. చూడండి, రైస్ 80% కుక్ అయింది.
ఇలా 80% కుక్ అయినటువంటి రైస్కి ఇంకా లిడ్ క్లోజ్ చేసేద్దాం. మనకు పలావ్ ప్రాపర్గా రెడీ అయ్యి కుక్ అవుతుంది. లిడ్ క్లోజ్ చేసేసి స్టవ్ సిమ్లో చేసేద్దాం. ఇంకంతేనండి, అది మనం సర్వ్ చేసుకోవచ్చు.